thularasi వారికి మార్చి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి తెలుసుకుందాము. thularasi రాశి చక్రంలో మనకి ఏడవ రాశి. ఇది రాశి చక్రం యొక్క నూట ఎనభై నుండి రెండు వందల పది డిగ్రీల వరకు కలిగి ఉంటుంది. చిత్తా నక్షత్రం మూడో పాదం నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారందరూ కూడా మనకు thularasi కిందకు వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. మార్చి నెలలో thularasi వారి గ్రహ సంచారం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. సూర్యుడు మీ పదకొండవ ఇంటికి, పదకొండవ ఇల్లు అంటే ఇక్కడ లాభాలు, సామాజిక వృత్తులు అన్నమాట. అధిపతి అయిన సూర్యుడు శుక్రవారం పద్నాలుగవ తేదీన మీ ఆరో ఇంటికి, అంటే ఆరోగ్యం, పోటీ వాటిల్లోకి మీన రాశిలో సంచరిస్తాడు. బుధుడు వచ్చి మీ తొమ్మిదవ మరియు పన్నెండవ ఇంటి అధిపతి అయిన బుధుడు ఈ నెల మొత్తం కూడా మీ ఆరో ఇల్లైన మీన రాశిలో ఉంటాడు. శుక్రుడు మీ ఒకటవ లగ్నం మరియు ఎనిమిదవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు మీ ఆరో ఇల్లైన మీన రాశిలో సంచారాన్ని కొనసాగిస్తాడు. దీనివల్ల ఆరోగ్యం, పని మరియు సంఘర్షణలపై దృష్టి పెడతాడు ఈయన. ఇక కుజుడు వచ్చి మీ రెండవ మరియు ఏడవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల మొత్తం కూడా మీ తొమ్మిదవ ఇల్లు అంటే అదృష్టం, ఉన్నత విద్య కోసం అన్నమాట. ఆయన మిథున రాశిలోకి వెళ్తాడు. ప్రయాణాలు మరియు ఆధ్యాత్మిక వృద్ధికి ప్రభావితం చేస్తాడు. గురువు వచ్చి మీ తొమ్మిదవ మరియు ఆరవ ఇంటికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో ఈ ఎనిమిదవ ఇంటిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. దీనివల్ల పరివర్తనలు, గుప్త జ్ఞానం మరియు ఆర్థిక విషయాలను అయితే ఈయన చూసుకుంటాడు. ఇక్కడ శని వచ్చి మే నాలుగో మరియు ఐదవ ఇంటికి అధిపతి అధిపతి అయిన శని శనివారం ఇరవై తొమ్మిదవ తేదీ కుంభం ఐదవ ఇంటి నుంచి మీనం ఆరో ఇంట్లోకి వెళ్ళిపోతాడు. దీనివల్ల పని పనులు, దినచర్యలు మరియు పోటీ పరిస్థితులు మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఈయన. ఇక రాహు వచ్చి ఈ నెల మొత్తం మీతో ఆరో ఇల్లు అయిన మీన రాశిలో ఉంటాడు. ఈయన వచ్చి ఆరోగ్యం మరియు శత్రువులతో సవాళ్ళను తీసుకొస్తూ ఉంటాడు మీకు. ఇక కేతువు వచ్చి కన్యా రాశిలో మీ పన్నెండవ ఇంట్లో కొనసాగుతాడు. ఈయన ఆధ్యాత్మికత మరి ఖర్చులు మరియు విదేశీయులకు సంబంధించిన ప్రభావం చూపిస్తాడనమాట. మొత్తంగా చూసుకుంటే ఈ నెల మీకు బాగుంటుంది. ఇక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా చూసుకుంటే మీరు మీ పనిలో మంచి సమయాన్ని అయితే కలిగి ఉంటారు. మరియు ఈ నెలలో మీ స్థానంకి ప్రమోషన్ లేదా మీ స్థానంలో ఇంక్రిమెంట్స్ లాంటివి వస్తాయన్నమాట. మీ ఉద్యోగంలో మీరు మీ ఉన్నతాధికారులు మరియు కింది ఉద్యోగుల నుంచి కూడా మంచి మద్దతు అయితే తీసుకుంటారు. మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కరెక్ట్గా పూర్తి చేస్తారు. మీ తండ్రి లేదా మీ కుటుంబంలోని పెద్దవాళ్ళు యొక్క పరిచయాలు మీ వృత్తిపరమైన అభివృద్ధికి చాలా ఉపయోగపడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. మీ కార్యాలయంలో ఎలాంటి రాజకీయాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. మీరు ఇదైతే బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
ఉద్యోగం చేసే దగ్గర మటుకు రాజకీయాల జోలికి అసలు వెళ్ళకండి. దీనివల్ల ముందు ముందు మీరు చాలా ప్రాబ్లమ్స్కి అయితే క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇక ఆర్థిక స్థితి గురించి తెలుసుకుందాము. ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలు. ఆదాయం బాగుంటుంది, కానీ అదే సమయంలో మీరు మీ కుటుంబ సభ్యుల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇక రెండవ సగం నెలలో రెండవ సగం పెట్టుబడులకు మంచిది. ఖర్చుల యొక్క జాగ్రత్తగా ప్రణాళికల మిమ్మల్ని ఇబ్బందులను దూరంగా ఉంచడంలో దూరంగా వెళ్తండి. తప్పుడు అడుగులు వేయకుండా ఉండండి మరియు సాధ్యమైనంత వరకు ఖర్చుల్ని తగ్గించుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ నెల ఆరోగ్యపరంగా బాగుంటుంది, కానీ అదే సమయంలో మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. స్వల్పకాలికమైనప్పటికీ కూడా ఆకస్మిక తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యే గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ సాధారణ ప్రవృత్తి చాలా వరకు నియంత్రణలో ఉంచబడుతుంది అన్నమాట. అలా ఉన్నప్పటికీ కూడా మీరు అన్ని జాగ్రత్తలను గాలికి వదిలేయకుండా ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ పెడితే అంత మంచిది. డ్రైవింగ్ చేసేటప్పుడు మటుకు బీ కేర్ఫుల్, యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కుటుంబ జీవితం గురించి చూసుకుంటే ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి మంచిగా ఆర్థిక వృద్ధి ఉంటుంది. పిల్లలు కూడా వారి చదువుల్లో బాగా రాణిస్తారు. జాబ్ చేసే వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో బాగా రాణిస్తారు. ఇది సంతృప్తికి సంబంధించిన విషయం అనమాట. మీరు ఈ నెలలో మీ కుటుంబ సభ్యులతో కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు కూడా చేస్తారు. మరియు కుటుంబ కార్యాలయంలో కూడా కుటుంబ ఫంక్షన్స్లో కూడా పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ నెల రెండవ సగంలో మీ బంధువులతో మీకు కొన్ని అపార్థాలు, పొరపక్షాలు వచ్చే అవకాశం ఎక్కువ. కొంచెం మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోండి. ఇక వ్యాపార విషయానికి వస్తే చాలా మంచి వృద్ధి ఉంటుంది. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటే మటుకు ప్రస్తుత వ్యాపారంలో విస్తరణ చేయాలనుకుంటే ఈ నెల పదిహేనవ తేదీ తర్వాత మాత్రం చేస్తే మంచిది. మీకు మొదటి పదిహేను రోజులు బాగాలేదనమాట. మీకు తర్వాత పదిహేను రోజులు చేసుకోండి. అదే సమయంలో ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించడం కూడా మంచిది కాదు. మీ అంతగా మీరు ఓన్గానే మీరు డెవలప్ చేసుకోండి. మీ ప్రస్తుత స్థానం నుండి ఎక్కడో పోస్టింగ్ లేదా వ్యాపార ప్రయోజనాల కోసం ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంటుంది. అది చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. అలాంటివి వస్తే మటుకు మీరు తప్పకుండా వెళ్ళండి. మీ బిజినెస్ కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది. అత్యంత ప్రయోజనకరంగా అంటే తూర్పు వైపు ఏదైనా ప్రయాణం కానీ వస్తే బిజినెస్ పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ వెళ్ళండి, అది సక్సెస్ అవుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే తమ పరీక్షల్లో బాగా రాణించడం వల్ల మంచి సమయాన్ని కలిగి ఉంటారు, మంచిగా పాస్ అవుతారు. ఉన్నత విద్యలో కొన్ని అవరోధాలు ఉంటాయి మరియు దీనిలో ఆశించినంత ఫలితాన్ని సాధించడానికైతే మీరు బాగా కష్టపడాల్సి వస్తుంది. ఈ సమస్యలు తగ్గించడానికి మరియు కోరుకున్న సంస్థల్లో విద్యాసంస్థల ప్రవేశం పొందటానికైతే మటుకు బుధవారం నాడు బుధుడికి కొంత పూజలు చేసుకోండి. ఈ నెల రెండో సగం అయితే చాలా బాగుంటుంది. తమ చదువులు మరియు పరీక్షల్లో అయితే విజయం సాధిస్తారు విద్యార్థులు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.